హాయ్ అండి, welcome back to Unique and Elegant. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా మీరు? నేను కూడా బాగున్నాను. ఈరోజు వచ్చి డోరీస్ థ్రెడ్స్ కాకుండా డోరీస్కి టజిల్స్ ఎలా కుట్టాలి అంటే, డోరీస్ క్లాత్తోని తయారు చేస్తాం కదా, ఇలా ఉల్టా పెట్టి కుట్టి దాన్ని సూదితోటి ఉల్టా తీస్తాం కదా, తీసి మనము చివరికి టజిల్స్ కుట్టేటివి అన్నట్టు. అవి మనకు ఖర్చులు అనేటివి బయటికి కనబడకుండా కుట్టడం ఎలా, ఈ వీడియో అదే అన్నట్టు. ఇలా మన మెడపట్టికి క్రాస్ పట్టీలు ఎలా అయితే కుట్టుకుంటామో జాయింట్, అదేవిధంగా ఇట్లా కుట్టేసుకోండి. కుట్టిన తర్వాత మనకు రెండింటికి అలాగే కుట్టాను నేను. ఎట్లాగూ రెండు తయారు చేయాలి కదా, జాయింట్ ఉన్న కాడ తిరగలేయడం కష్టం అని చెప్పేసి నేను రెండింటిని సపరేట్ సపరేట్ కుడుతున్నాను. ఇది మంచి మళ్ళీ లోపల పెట్టండి, తిరగ మళ్ళీ మనకు బయటికి కనబడేటట్టు పెట్టి కుట్టాలి. ఇదైతే అందరికి తెలిసిన విషయమే, మళ్ళీ ఎందుకు చెప్తుంది అనేసి అనుకోకండి. కొత్తగా చూసే వాళ్ళకి మాత్రం తెలియకపోతే తెలుసుకుంటారనేసి చెప్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా కుట్టండి మొత్తం రెండింటిని. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల బ్లౌజులు పర్ఫెక్ట్ ఫిట్టింగు, షోల్డర్స్ ఇట్లా జారకుండా ఎలా కుట్టాలనేది చాలా టిప్స్ ఉన్నాయి. అవన్నీ వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. మీకు నా వీడియోస్ ముందు పెట్టుకొని మీరు బ్లౌజు కటింగ్ అండ్ స్టిచ్చింగు సూపర్గా కుట్టుకోవచ్చు. చూడండి, ఈ విధంగా కుట్టిన తర్వాత చివరకు ముడేసుకొని దాంట్లో ఆ విధంగా పెట్టేసి, సూదికి మనము థ్రెడ్ ఎక్కిస్తాం కదా, థ్రెడ్ ఎక్కించినది ఉంటుంది కదా, అది పైకి పెట్టేసి ఇలా లోపలికి ఇట్లా దారాన్ని నెమ్మదిగా ఎక్కడ క్లాత్కు గుచ్చుకోకుండా తీయండి. ఇట్లాగా ఈ విధంగా ఆ చివరికి తీయండి. నెమ్మదిగా నేను చూపిస్తున్నాను చూడండి. ఇది కుట్టిన తర్వాత ఇక్కడ ఈ చివర కొంచెం లోపలికి వెళ్ళేంత వరకు మనకు కొంచెం టైం పడుతుంది. అక్కడ నేనైతే వీడియోనైతే కట్ చేయకుండా ఎక్కడ చేయకుండా చూపిస్తున్నాను. కొంచెం అది మనకి లోపలికి వెళ్ళింది అనుకోండి క్లాత్ ఉల్టాగా చాలా ఈజీగా తీయొస్తుంది అన్నట్టు. లేదంటే ఇంకా మనకి వేరే ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, అవి సూది నిడిల్లాగా దాన్ని బట్టి కూడా తీస్తారు. అది ఉంటే దాంతో ట్రై చేయొచ్చు. దాంతో కంటే ఇది థ్రెడ్ తోటి అయితే ఎంత సన్నం అంటే అంత సన్నం పైపింగ్ అనేది డోరీస్ అనేది తయారు చేసుకోవచ్చు మనము. చూడండి ఇంకొచ్చేస్తుంది నీట్గా. ఈ విధంగా జాయింట్స్ ఉన్న కాడ కొంచెం నెమ్మదిగా తీసుకోవాలి. జాయింట్స్ లేకపోతే ఇంకా ప్లెయిన్ క్లాత్ అయితే చాలా ఈజీగా వెళ్తుంది అన్నట్టు. ఓకేనా?
మన ఈ ఛానల్స్లో ఇంకా సారీస్ కూడా ఉన్నాయండి. థౌజండ్కు త్రీ సారీస్, ఇంకా వేరే రేట్లో కూడా ఉన్నాయి. అవి కూడా ఒకసారి చెక్ చేయండి నా వీడియోస్ అన్నీ. మీకు ఏమన్నా యూజ్ అవుతుంది అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి నా నెంబరు వాట్సాప్ నెంబరు ఆ వీడియోలో ఉంటుంది, మీరు స్క్రీన్ షాట్ తీసి దానికి పెట్టేశారంటే నేను పంపిస్తాను. సారీస్ అనేటివి కాకుండా half saris, lehengas, crop tops, full frocks కూడా ఉన్నాయి చూడండి ఒకసారి. ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంది. ఈ విధంగా వచ్చేస్తుంది చూడండి, ఇక నీట్గా రెండింటిని అదేవిధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఎంత సన్నం అంటే అంత సన్నం తీసుకోవచ్చు. మనము నీళ్ళతోటి ఈ డోరీస్ తిరగలు తీస్తే చాలా ఈజీగా సింపుల్గా. ఇప్పుడు మనకి డోరీసు ఖర్చులు బయటికి కనబడకుండా కుట్టడం ఎలా అని అన్నట్టు అంత అందరు చూపించిందే కదా, మీరు కొత్తది ఏముంది అనుకోకండి, చూడండి, చూస్తే అర్థమవుతుంది మీకు నేను కొత్తది ఏం చెప్తున్నా ఇందులో అనేది. ఇప్పుడు అందరూ రెగ్యులర్గా అయితే ఇలా పెట్టి కుడతారు కదా. ఇప్పుడు ఈ సెంటర్లో డోరీ పెట్టేసి ఇట్లా ట్రయాంగిల్ లెక్క ఇట్లా స్ట్రైట్గా ఒక కుట్టు వేస్తారు. ఇలా కాదు, అలా కాదు, కాకుండా ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ నుంచి ఇలా మధ్యలో పెట్టండి. ఈ స్క్వేర్ ఈ మూడు మూలలాగా వస్తుంది కదా, ఇట్లా ఆ విధంగా కుట్టండి. ఈ చివరి వరకు మాత్రం అక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఆడి వరకు కుట్టండి. దాన్ని తిరగలు తీస్తే మనకి టాజిల్ అనేది కుట్టు కనపడకుండా ఎలా వస్తుంది అనేది తెలుస్తుంది. చూడండి, ఇక్కడనే ఉంటుంది అసలు పని అనేది మొత్తం మనకి. ఎండింగ్ దగ్గరకు వచ్చినాక కొంచెం రఫ్ ఇవ్వండి. రఫ్ ఇచ్చిన తర్వాత ఇంకొక కుట్టు గట్టిగా వేస్తే బాగుంటుంది, టాజిల్ అనేది ఊడిపోకుండా మంచిగా నీట్గా వస్తుంది మనకి. నేను అన్నీ క్లియర్గా చూపిస్తాను, ఇదే కాదు నా వీడియోలో ఏదైనా కూడా క్లియర్గా చూపిస్తాను. అందుకే నా వీడియోస్ కొంచెం టైం పడుతుంది, టైం పట్టినా కొంచెం ఓపికగా చూడండి, చూస్తే మీకు అన్నీ అర్థమవుతాయి. మన ఛానల్ని ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు కాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఇంకెవరికైనా ఉపయోగపడుతుంది అనుకున్నా కానీ వీడియోస్ వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇప్పుడు మధ్యలో ఉంది కదా ట్రయాంగిల్, ఆ ట్రయాంగిల్ని ఒక చిన్న స్క్రూ డ్రైవర్ అయినా ఏదైనా తీసుకొని ఈ విధంగా మనము అక్కడ ఓపెన్ ఉంచాం కదా కొంచెము, అటు సైడ్ తీసుకెళ్ళాలి ఈ క్లాత్ని మొత్తం, ఓన్లీ ఆ మూలనే.
ఇప్పుడు మనము మధ్యలో గుచ్చిన మూల ఉంది కదా, ఆ మూల అవతలికి తీసుకొని అక్కడ కొంచెం షార్ప్గా వస్తట్టు మనము సూదితోనన్నా దేనితోనన్నా అంటాం కదా, కొంచెము పినిస్తోటన్నా ఆ మూలను మంచిగా తీయడం కోసము. ఇప్పుడు మనము మూలలు తీసిన కాడ ఎట్లాగైతే కొంచెము అంటాము పినిస్ తోటి కానీ దేనితోటన్నా, దీన్ని కూడా అదే విధంగా అనాలి. అన్నాక ఇప్పుడు అది థ్రెడ్ అనేది అటు సైడు తీయాలి, క్లాత్ను మళ్ళీ ఉల్టా తీయాలి. కొంచెము జూమ్ చేసుకొని చూస్తే మీకు నేను ఎలా చూపించిన అనేది కొంచెం అర్థమవుతుంది. అక్కడ తిరగాలి తీసిన క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ అనేది ఇప్పుడు ఆడ కొంచెం ఓపెన్ ఉంది కదా, ఆ ఓపెన్ ఉన్న సైడ్ మళ్ళీ కొంచెం కుట్టేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా రాలేదనేసి నేను మళ్ళీ కొంచెం చేస్తున్నాను దాన్ని. ఇప్పుడు ఆ రెండు ఆ విధంగా పెట్టేసి సేమ్ ఆ ఓపెన్ ఎంతవరకు అయితే ఉందో మనము ఓపెన్ ఉంచినంత వరకు దాన్ని అక్కడ చిన్న కుట్టేసేయాలి. అక్కడ కుట్టేస్తే ఆ కొంచెం వరకే వేయండి, కింది వరకు రావద్దు, అక్కడ వరకే వేయండి. ఎంతవరకు అయితే ఓపెన్ ఉంటుందో అంతవరకే వేసేసి కట్ చేసి మనం యథావిధిగా ఆ టాజిల్స్ని అయితే ఎలా తిప్పుతామో అట్లా తిప్పేసేయాలి. చూడండి నీట్గా వచ్చేసింది, మీకు ఎక్కడ కుట్ట అనేది కనిపించదు. చూడండి రెండింటిని ఇదే విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. రెడీ చేసిన తర్వాత బ్లౌజ్కి పెట్టేసి కుట్టుకుంటే అయిపోతుంది. చాలా నీట్గా సింపుల్గా వచ్చేసింది. చూడండి ఎంత బాగా వచ్చాయో రెండు. ఇది అన్నట్టు స్పెషల్ ఏంటంటే ఇది కుట్లు కనిపించకుండా ట్రయల్స్ కింద ఎలా కుట్టాలి వీడియో. బ్లౌజ్కి కూడా మనకు షోల్డర్ దగ్గర నుంచి ఒక రెండు రెండు పావు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలాగా రెండు సైడ్లు ఒకే సమానంగా రావాలనేసి మనకి ఇట్లా ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. మార్కింగ్ పెట్టిన తర్వాత మనకు ఇంకో సైడ్ ఇట్లా ఓపెన్ ఉంటుంది కదా, ఆ ఓపెన్ ఉన్నది దాంట్లో కొంచెం ఒక హాఫ్ ఇంచ్ లోపలి పెట్టేసి నీట్గా ఒక టూ త్రీ టైమ్స్ రఫ్ కొట్టినట్టుగా అనేసేయండి, అంతే, ఏం లేదు, సింపుల్, చాలా నీట్గా వచ్చేస్తుంది. వీడియో చివరి వరకు చూసిన వాళ్ళందరికీ thank you, thank you so much అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలాంటివి ఇంకెన్నో మరిన్ని వీడియోస్ మీకు రావాలి అని అంటే మన ఛానల్కి ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమంది కొత్త వ్యూవర్స్కి అనేది చేరుతుంది మన వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.
చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఈ బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ కూడా ఉంది, వీడియో చూడండి. చాలా నీట్గా బాగా వస్తుంది ఇట్లా. Thank you. చివరి వరకు చూసిన వాళ్ళందరికీ thank you, thank you so much. చాలా నీట్గా వచ్చిందండి. ఇలా కుట్టారంటే కస్టమర్స్ ఫిదా అవుతారు, మన దగ్గరికే వస్తారు. నాకైతే ఇంకా మళ్ళీ వెళ్ళనే వెళ్ళరు, నా కస్టమర్స్ ఎప్పుడు నా దగ్గరికే వస్తారు వీళ్ళు. అందుకే పేపర్ కటింగ్ పెట్టాను అన్నట్టు. Thank you.